అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel, this is Rekha. Right, Congress విధానం ఎట్లున్నదంటే పొద్దుందాకా బారన్నేసినా దీపం దేరా దిగనేస్తా అన్నట్లున్నది. సంవత్సరం పొద్దైతుంది అధికారంలోకి వచ్చి, వచ్చిన ఎంబటే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాం, కేసీఆర్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇయ్యలేదు అని చెప్పేసి ఎన్నో బాకాలు కొట్టిండ్రు, ఎన్నో డబ్బాలు ఊదిండ్రు. మొత్తం మీద ఎప్పుడు రేషన్ కార్డులు వస్తాయి, ఎప్పుడు రేషన్ కార్డులు వస్తాయి అని చెప్పేసి చాలామంది తెలంగాణ ప్రజలు ఎదురు చూసిండ్రు. రెండు వేల పద్దెనిమిది ముందుగాల కొన్ని ఆరు నుంచి ఏడు లక్షల రేషన్ కార్డులను ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. ఒక ఆరు నుంచి ఏడు లక్షల రేషన్ కార్డులను మంజూరు చేసింది. అయితే ఇంకా విడిపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి, అన్నదమ్ముల నుంచి లేకపోతే తల్లిదండ్రుల నుంచి ఏరుపడ్డ కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎప్పుడు రేషన్ కార్డులు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇచ్చేటినాడు ఇస్తారేమో అని చెప్పేసి ఎదురు చూసిండ్రు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులకు డిమాండ్ ఎక్కువ పెరిగిపోయింది. ఎందుకు డిమాండ్ ఎక్కువ పెరిగిపోయింది అంటే ఏ పథకం అమలు చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీలలో ఏ పథకం అమలు చేయాలన్నా రేషన్ కార్డులకు కిటుకు పెడతాను, దానికి దీనికి లింకు పెడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. మరి ఇద్దామని పెడతానరా, ఇయ్యద్దని పెడతానరా, ఇన్ని కొర్రీలు ఏం కథ తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదన్నా హామీ ఇచ్చిందంటే అది ఉత్తిగానే ఇయ్యది, దానికి అమలు చేసే టైంలో సవా లక్ష కొర్రీలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఇరవై ఆరు తారీఖు నుంచి అంటే వచ్చిన కొత్తలనే వచ్చిన నెల రోజుల లోపట్నే కొత్త రేషన్ కార్డులు అన్నీ ఇస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత అర్హులందరికీ ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో ఆరు పథకాల కింద ఆరు గ్యారంటీల కింద పదమూడు సబ్ గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో అవి రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని అన్నింటినీ అమలు చేస్తాం వంద రోజులలోనే అన్నారు. వచ్చినాక నెల రోజులలోనే రేషన్ కార్డులు జారీ చేస్తామని అన్నారు. మరి ఇక సివిల్ సప్లై శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఏడున్నారో ఏం కథనో మనకు తెలియదు, కానీ దీని మీద ఏం మాట్లాడలేరు. మాట్లాడకపోగా ఈ జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి రెండు మూడు పథకాలకు శ్రీకారం చుట్టిండ్రు, రెండు మూడు పథకాలకు శ్రీకారం చుట్టిండ్రు ఓహో అని ముచ్చట్లు చెప్తా ఉన్నారు. మరి ఏడనయ్యే పథకాలు ఏడ కనబడుతున్నాయి అంటే అందులో లోపడి వయసు వస్తే ప్రతిదానికి రేషన్ కార్డే, ఏది అమలు చేసింది లేదు, ఏమి లేదు. ఒక పిరి బస్సు ఆధార్ కార్డు పట్టుకొని పోతే మళ్ళీ ఫోన్లలో చూపెడితే నడది, అక్కడ కార్డు ఉండాలి చేతుల పక్క, జిరాక్స్ చూపెట్టినా నడవది, కార్డు చేతులలో ఉండాలి. ఆ పిరి బస్సు అట్లా అమలు చేసిర్రు. తర్వాత ఉచిత కరెంట్ అన్నారు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అన్నారు, దానికి రేషన్ కార్డు లింకు పెట్టిర్రు. తర్వాత గ్యాస్ బుడ్ అన్నారు, దానికి రేషన్ కార్డు లింకు పెట్టిర్రు. ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలైతుంది జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు నుంచి మొత్తం డబ్బాలు కొడతా ఉన్నారు, బాకాలు కొడతా ఉన్నారు. మరి జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు ఇత్తరా ఇయ్యరా అనేది జర్ర ముంగడికి వెనక మనం చూద్దాం. కానీ అయితే ఈ జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచే గణతంత్ర దినోత్సవం కాబట్టి ఆ నుంచి అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పారు. కానీ అంబేద్కర్ను గౌరవించుకుందామనే కొంచెం కూడా చిత్తశుద్ధి మన ముఖ్యమంత్రి వర్యులకు లేదు. అది అందరం చూస్తానే ఉన్నాం. ప్రపంచం మొత్తం తొంగి చూసేటట్లు అక్కడ ట్యాంకు బండి మీద కట్టిన విగ్రహానికి కనీసం పూలమాల వేయలే, లైటింగ్కు నోసుకోలే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం.
అది చూసినాము. అయితే ఈ ఇరవై ఆరు తారీఖు నుంచి ఏమేమి అమలు చేస్తామని అంటారు? ఈ రేషన్ కార్డు ఒకటి, రైతు భరోసా, రైతు భరోసా కింద పన్నెండు వేలు ఆల్రెడీ ఇస్తున్నామని చెప్తాడు పొన్నం ప్రభాకర్. ఇక్కడ ఇందిరా ఆత్మీయ భరోసా, రైతు భరోసా కింద ఏదైతే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు అని అన్నారో ఆ పన్నెండు వేల రూపాయలు ఇస్తానం అని చెప్తాడు పొన్నం ప్రభాకర్ అన్న నిన్న. మరి యానంగిస్తారు, యాడికేళ్ళు ఇస్తారు, ఎవరికి ఇస్తారో తెలుస్తలేదు. ఆల్రెడీ బీఆర్ఎస్ నాయకులు మొత్తుకుంటానే ఉన్నారు, ప్రతిపక్షం నాయకులు బీఆర్ఎస్ నాయకులు మొత్తుకుంటానే ఉన్నారు. ఈ ఆత్మీయ భరోసా, ఇందిరా ఆత్మీయ భరోసా అని పెట్టి ఆ గుంటున్నా రెండు గుంటలున్నా వాళ్ళు భూమి భూమి ఉన్న కిందకే లెక్కనట. వాళ్ళ గుంటకు రెండు గుంటలకు పదిహేను వందల రూపాయలు రైతు భరోసా కింద పడితే మిగతా వాళ్ళు ఆ పన్నెండు వేల రూపాయలల్లా పదివేల ఐదు వందలు లాస్ కావాల్సిందే. లెక్కలతో సహా చెప్పిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఆత్మీయ ఇందిరా ఆత్మీయ భరోసా కింద ఎకరం లోపున్న రైతులనందరినీ, ఎకరం లోపు భూమున్న రైతులనందరినీ వ్యవసాయ కూలీలుగా గుర్తించి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఏటకు మీరు ఇయ్యాలే. ఎకరం లోపున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆత్మీయ ఇందిరా ఆత్మీయ భరోసా కింద లెక్క పెట్టాలి. అసలు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. జూలై ఎగ్గొట్టి ఎగ్గొట్టిరి రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, మళ్ళీ పన్నెండు వేలకు దిగొచ్చిండ్రు. కేసీఆర్ కూడా చెప్పిండ్రు కదా, అధికారంలోకి వస్తే పన్నెండు వేల రూపాయలు విడతల వారీగా పెంచుకుంటా పోతా అని చెప్పేసి. ప్రతిష్టాత్మకంగా చేపట్టిందే కేసీఆర్ ప్రభుత్వం. ఇక్కడ ప్రజాపాలన అచ్చిరాంగనే, అధికారంలోకి అచ్చిరాంగనే ప్రజాపాలన దరఖాస్తుల పేరుతోటి ఆ దరఖాలు దరఖాస్తులు తీసుకున్నారు. ఆ దరఖాస్తులు ఏడవైనాయో తెలియదు. ఆ దరఖాస్తులన్నీ అటు పోతే కూకట్పల్లి ఆ ఫ్లైఓవర్ల మీద రోడ్ల మీద ఎగిరినాయి. అవి మనం చూసినాం ఆ వీడియోలు. ఆ ప్రజాపాలన దరఖాస్తులు మొత్తము ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పిండ్రు. ఎవరికి అప్పచెప్పిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు, ఏం కథ, ఆ లెక్క తెలియదా, పత్రం తెలియదు. ప్రైవేటుగా ఉండాల్సిన వ్యక్తుల, సామాన్య వ్యక్తుల డాటా మొత్తం ప్రైవేట్ ఏజెన్సీలకు పోయింది. అంటే ప్రైవేట్ వ్యక్తులే ప్రైవేటుగా ఉంచుతారని అనుకున్నారో ఏమో కానీ ఆ ప్రజాపాలన దరఖాస్తులన్నీ వాటికి అప్పచెప్పిండ్రు. ప్రజాపాలన దరఖాస్తులలో క్లియర్ కట్గా రాసిచ్చిండ్రు. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళు రేషన్ కార్డు కావాలి అని చెప్పేసి మీరు రాసియండ్రి అని చెప్పేసి చెప్పిండ్రు. రాసిచ్చిండ్రు, రాసియండ్రు అని చెప్పంగానే మొత్తం మీద అందరు రాసిచ్చిండ్రు. తర్వాత ఆ ప్రజాపాలన దరఖాస్తులు అటే ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఏం కిటుకు పెడతాండ్రు, ఏం లింకు పెడతాండ్రు అంటే కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు అన్నట్లు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రో కులగణన పేరుతోటి మూడు నెలల కంప్లీట్ చేస్తాము, రెండు నెలల కంప్లీట్ చేస్తాము, ఇటు పోతే నాలుగు నెలల పొద్దు కూడా కంప్లీట్ అవుతుంది. హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది అప్పట్లో. మరి ఇప్పటికి నాలుగు నెలల పొద్దు అయినా కూడా సమగ్ర కుటుంబ సర్వే ఆ మూడు నెలల కంప్లీట్ చేస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు ఆ సమగ్ర కుటుంబ సర్వే యాడి దాకా వచ్చింది, ఎట్లా చేసిండ్రు, దానికి సంబంధించి ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కోసం ఏదైతే స్థానిక ఎన్నికలలో నలభై నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి, బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి ఈ కులగణన అనే ముచ్చట్ను ముంగడ పెట్టుకున్నారు. ఇప్పుడు కులగణన అనే అంశము రేషన్ కార్డులు ఇవ్వడం కోసం పెట్టుకున్నారా, లేకపోతే ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారు కులగణన కోసం పెట్టుకున్నారా, దేనికోసం పెట్టుకున్నారు? అసలు మీకు రేషన్ కార్డులు ఇయ్యాలని ఉన్నదా ఇయ్యద్దని ఉన్నదా అర్థమైతలేదు. ఇక్కడ సమగ్ర కుటుంబ సర్వే కోసము కొన్ని కొన్ని ఊర్లకు పోనే లేదట ఆ సర్వే అధికారులు, ఉట్టిగానే రాసుకున్నారట. మరి రేషన్ కార్డు అన్నప్పుడు రేషన్ కార్డు కావాలంటే మీ ఇంట్లో ఎన్ని రేషన్ కార్డులున్నాయి, ఎన్ని కుటుంబాలుగా విడిపోయినరు, ఎందరు అంద అన్నదమ్ములు ఉన్నారు, ఎంతమంది ఏర్పడ్డారు, ఈ వివరాలు రాసుకపోవాలి కదా. గది కాదు, ఉన్నదంటే ఉందు, లేదంటే లేదు. విడిపోవాలనుకున్న వాళ్ళకి రేషన్ కార్డులు రానే రావు, ఇక బంధు. మొత్తం మీద సవా లక్ష కొర్రీలు, ఈ కొర్రీలు పెట్టుకుంటా వీటిని ఎప్పటిదాకా జరుపుతారు? ఇప్పుడు సంక్రాంతి అయిపోయింది, అప్పాలు కూడా దగ్గర పడ్డాయి నాకు తెలిసి అందరి. సంక్రాంతి అయిపోయింది, అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు రైతు భరోసా ఊసు తీస్తలేరు. దీన్ని ఎప్పటిదాకా జరుపుతారంటే మ్యాక్సిమం మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మరి రైతు భరోసా ఏత్తే ఎత్తరో కూడా తెలియదు, సంక్రాంతి అయిపోయినాక ఎత్తమని అన్నారు కదా. ఇప్పుడు మరి వాళ్ళ కృషి పంచాయతీలు, వాళ్ళ కొట్లాటలు, మంత్రివర్గం విస్తరణ, ముగ్గురు మంత్రులను పీకేసుడు, ఇగో గీ కథ నడుపుతా ఉన్నదట. మరి ఇత్తరా ఇయ్యరా తెలియదు కానీ ఫిబ్రవరి ఎండింగ్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని ముచ్చట చెప్తా ఉన్నారు. గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు ఈ ఎన్నికలన్నీ ఉంటాయట. ఈ ఎన్నికల దాకా జరుపుతారు జరుపుతారు ఇవన్నీ ఎన్నికల స్టంటే అంటారు తెలిసినోళ్ళు, అంటే కాంగ్రెస్ విధానం తెలిసినోళ్ళు. ఇప్పుడు ఓడదాటదాకా బోడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న శాస్త్రం చేస్తాను కదా, పుట్టి ముంచిండ్రు కదా, మొత్తము అయిపోయింది. అందుకనే కాంగ్రెస్ విధానం తెలిసిన వాళ్ళందరూ ఇది ఎన్నికలలో స్టంట్లో భాగమే, ఎన్నికల స్టంట్లో భాగమే, స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా దాటేయాలి అన్న దాంట్లో ఆలోచనల గ్రామ పంచాయతీలల్లో గ్రామాలల్లో ఎక్కువ రైతులు ఉంటారు, రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తురు కాబట్టి మొత్తం మీద ఇవి రెండు ముంగటేసుకుంటే అన్ని ఓట్లు మన బొచ్చలనే రాలే ఇగుర మీద అని అనుకొని ప్లాన్ చేసిరనే ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. ఇక ఇన్ని కొర్రీలు పెట్టిండ్రు, ఆ కొర్రీలకు తగ్గట్టు మరి ఇత్తర ఇయ్యర రేషన్ కార్డులు అనేది రేపు రేపు చూడాలి. ఇగో మొత్తం మీద సమగ్ర కుటుంబ సర్వే కులగణన మొత్తం కానే కాలే, కులగణన సర్వే ఆధారంగానే రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి కులగణన సర్వే ఏడదాకా పూర్తయింది, ఎవరెవరికి రేషన్ కార్డులు వస్తాయో కూడా తెలియదు. ఇక మొత్తం మీద సభలు పెడతారట, సమావేశాలు పెడతారట. సమీక్షా సమావేశాలు నిర్వహించిన తర్వాత సభ గ్రామ సభ ఆమోదం తెలిపిన తర్వాత వాళ్లకు రేషన్ కార్డులు జారీ చేస్తారట. మొత్తం మీద ఐదు రోజుల పాటు కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఐదు రోజులల్లా ఎంతమందికి రేషన్ కార్డులు ఇస్తారు, ఏం కథ, అది కొంటవైన తర్వాత చెప్పలేరా. ఇప్పుడు సెన్సింగ్ సర్వే అది ఇది అని చెప్పేసి రైతు భరోసా పైసలు ఇవ్వాలంటే దాన్ని జరుపుకుంటా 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 వచ్చిర్రు, దీన్ని కూడా గట్లనే జరుపుకుంటా పోతారు. నమ్మి నానబోతే పుచ్చి బుర్రలైన అనే కథ తీసుకొస్తారని రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV. శనార్థి.